నమస్కారం. ఈరోజు గాజువాకలో ఉన్నటువంటి మరి పురాతన గ్రామం, పాత గ్రామం అయినటువంటి అజీమాబాద్లో అభివృద్ధి కార్యక్రమాలు జీవీఎంసీ నిధుల ద్వారా మరి సుమారు 2,84,47,000కు ఈరోజు మేము శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. గతంలో ఒక 50 లక్షలకి కబ్రస్థాన్ కూడా ఈ పక్కనే చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఇందులో పాల్గొన్నటువంటి స్థానిక కార్పొరేటర్ సోదరులు ఇమ్రాన్ గారికి, అలాగే మాజీ కార్పొరేటర్ రఫీ గారికి, సీనియర్ నాయకులు వాసు గారికి, అలాగే లత గారికి, ప్రసాద్ సీన్ గారికి, ఇంకా మిగతా నాయకులందరికీ కూడా, మా నాగేశ్వర గారికి, అన్సర్ వాలి గారికి, మా బడా బాబు గారికి, అలాగే మా ముర్తాజా కార్యక్రమం ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి కార్యక్రమం చేపడుతున్నామండి. అటు సంక్షేమాన్ని, మౌలిక వసతుల్ని, సంపద సృష్టిని మూడు కూడా సమపాల్లో తీసుకొని రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ వైపు నడిపించాలనే ఉద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందు తీసుకెళ్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా దీనికోసం కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా మున్సిపల్ మంత్రి గారు కావచ్చు, వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి ఏదైతే పాత గ్రామాలు ఉన్నాయో పాత గ్రామాలను ఇంకా అదనంగా నిధులు తీసుకొచ్చి మరి అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మరి ఎప్పటి నుంచో సుమారు 200 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి మసీదు ఉంది. ఆ మసీదుని సున్నీ మసీద్కి మా అభివృద్ధి కార్యక్రమం చేపట్టాలని చెప్పి కోరారు. ఖచ్చితంగా దాన్ని నిధులు తీసుకొస్తాం. గతంలో మేము నిధులు తీసుకురావడం జరిగింది. ఇంకా నిధులు ఎక్కువ తీసుకొచ్చి మసీద్ నిర్మాణానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
వార్డులో అభివృద్ధి కార్యక్రమానికి విచ్చేసిన గాజువాక ఎమ్మెల్యే వర్యులు, అలాగే రాష్ట్ర టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, మన 66వ వార్డులో చాలా ఎక్కువగా ఇబ్బందులు కలిగే ప్రాంతం. ఆ ప్రాంతానికి ఈరోజు 2,85,00,000 వెచ్చించి జీవీఎంసీ నిధుల ద్వారా ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో ఒక గొప్ప అభివృద్ధి కార్యక్రమంకి శంకుస్థాపన చేయడం జరిగింది ఈరోజు. అలాగే సోదరులు రఫీ గారు చెప్పినట్టు మనకి మసీద్ గురించి కానివ్వండి, కబ్రస్థాన్ గారి గురించి కానివ్వండి, మా ముస్లిం మైనార్టీ నాయకులు దాని యొక్క స్థలాల్ని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి భవనాల్ని కూడా రక్షించే బాధ్యత మరీ ఎక్కువగా ఉంది. అలాగే పల్లా శ్రీనివాస్ గారు ఎప్పుడు కూడా ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ను కూడా పట్టుకెళ్ళిన వెంటనే ఇది పార్టీలకు అతీతంగా అక్కడ ఉన్న ప్రాబ్లంలను బట్టి సామరస్యంగా చేసే వ్యక్తి మన పల్లా శ్రీనివాస్ గారు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే అక్కడ మన రాబోయే రోజుల్లో మొన్న కూడా కౌన్సిల్లో ఈ యొక్క ముస్లిం మహిళల గురించి కమ్యూనిటీ హాల్ కట్టడం జరిగింది సుబ్బరామరెడ్డి గారి టైంలో. దానికి గాను మొన్న కూడా అతను కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. దానికి కూడా అప్రూవల్ కూడా జరిగింది. రాబోయే రోజుల్లో అది కూడా టెండర్ జరుగుతుంది. అలాగే సీతారాం నగర్లో గడ్డ చాలా దీనస్థితిలో ఉంది. దానికి గాను 1,15,00,000 పెట్టి దానికి కూడా కౌన్సిల్ ద్వారా అతను ఉన్నప్పుడే అది కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దానికి గాను మీ అందరికి కూడా ఇక్కడ ఉన్నటువంటి వార్డులో ఉన్న ప్రజలందరికీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ, ఇక్కడ ఉన్నటువంటి మా వైఎస్ఆర్సీపీ నుంచి నాయకులందరికీ, అలాగే కూటమి నుంచి ఉన్నటువంటి నాయకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి, అలాగే టీడీపీ వార్డు అధ్యక్షులైనటువంటి మా గొమ్మడి వాసు గారికి, అలాగే ఇన్ఛార్జ్ అయినటువంటి రఫీ గారికి, అలాగే మా ప్రసాద్ శ్రీనివాస్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.